Hi friends, సుబ్హానల్లా MD vegetable nursery, MD Hasan Agritech, Gundireddipalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి మనకు 27-1-2026. ఈరోజు వచ్చేసరికి మనకు మంగళవారం. నిన్న మార్కెట్ సోమవారం లేనందువల్ల ఈరోజు Byadigi మార్కెట్ ఈరోజు ఉంది. ఈరోజు Byadigi, గుంటూరు, వరంగల్, ఖమ్మం మార్కెట్లో తెలుసుకునే ముందుగా నాకు ఖచ్చితంగా మన ఛానల్ ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాలో చూస్తున్నారు కానీ నా 10 మందికైనా షేర్ చేయండి అన్న. ఒక 10 మందికి మనలాంటి రైతులకు ఉపయోగపడుతుంది అన్న. మీ ఊరు గ్రూపులలో అలా షేర్ చేయడం వల్ల చాలామందికి సమాచారం తెలుస్తుంది కదా, అసలు మార్కెట్ ఏంటి, అసలు వాతావరణం ఏం జరుగుతుంది, అసలు మనం చెప్పే వీడియోలు మీకు టమోటా చెప్తున్నా, పచ్చిమిరపకాయ చెప్తున్నా, అన్ని 3 రాష్ట్రాల్లో జరుగుతున్న విషయాలన్నీ మీకు మీ దగ్గర ఉంచుతా ఉన్నావు కాబట్టి ప్రతి మార్కెట్ గురించి తెలుస్తుంది కాబట్టి 10 మందికి షేర్ చేయడం వల్ల విషయం తెలుస్తుంది. ఇంకా Byadigi మార్కెట్లోకి వెళ్ళిపోదాం. ఖచ్చితంగా ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు గుంటూరు మార్కెట్కు, Byadigi మార్కెట్కు సారీ, దగ్గర దగ్గర 40,000 బస్తాలు మాత్రమే రావడం జరిగింది. కొత్త 30,000 వచ్చినాయి, అది గుర్తు పెట్టుకోండి. ఏసీ ఒక 20,000 మాత్రమే రావడం అయితే జరిగింది. అదే గుంటూరుకు కొత్త 60,000 బస్తాలు వచ్చినాయి. అదే కనుక ఏసీ గుంటూరుకు 55,000 బస్తాలు మాత్రమే రావడం జరిగింది. అదే వరంగల్కు దగ్గర దగ్గర 12,000 బస్తాలు కొత్తవి రావడం జరిగింది. ఏసీ అయితే మాత్రం మనకు దగ్గర దగ్గర ఒక 7,000 బస్తాలు రావడం జరిగింది. ఖమ్మం మార్కెట్ కూడా దగ్గర దగ్గర ఒక 20 నుంచి 25,000 బస్తాలు కొత్తవి రావడం జరిగింది. అదే ఏసీ అయితే మాత్రం దగ్గర దగ్గర అక్కడ కూడా ఒక 10,000 బస్తాలు అయితే రావడం అయితే జరుగుతూ ఉంది. ఇది ఓవరాల్గా మార్కెట్లోకి వస్తున్న సరుకు పరిస్థితి ఆ విధంగా ఉంది. అన్న, రైతులు వెళ్ళేటప్పుడు పాలా తీసుకెళ్ళొద్దు, మార్కెట్ డౌన్ కావడానికి అది కూడా రీజన్ అని కొంతమంది చెప్తా ఉన్నారు. కొంచెం పాలా కాకుండా కొంచెం డీలక్స్ వెరైటీలు తీసుకెళ్ళండి, ఎక్కువ రావడం వల్ల, ఎందుకంటే వాళ్ళు కింద పోసి మళ్ళీ ఎత్తుకోవాలంటే చాలా వరకు డౌన్ చేసే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఇది కొంచెం నేను మేజర్ పాయింట్గా చాలామందితో మాట్లాడితే అది కూడా చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు బ్యాడీలో చూడండి అన్న, డిమాండ్ ఉంటే ఎవడు ఆపలేడు, ఒకటి గుర్తుపెట్టుకోండి. 70,000 వరకు మార్కెట్లో వెళ్తా ఉంది అని అంటే పోయిన సంవత్సరం ఇదే టయానికి 40,000 లోపు మాత్రమే ఉన్నది. ఇప్పుడు 70,000 ఉంది. మార్కెట్కు రైతుకు మంచి అనుకున్నంత స్థాయిలో వస్తూ ఉంది అని అంటే దాన్ని మనం ఏ విధంగా చూసుకోవాలో మీరే ఆలోచన చేయండి. ఎందుకనంటే మార్కెట్లో మనము ఏ రేంజ్లో వాడితే ఎంతవరకు అసలు ఎంత తక్కువ వేసుకుంటే అంత రిజల్ట్ ఎక్కువ చూడవచ్చు. టమోటా మొన్నటిదాకా 1000 ఉన్నది, ఇప్పుడు ప్రస్తుతానికి 100 నుంచి 200కు వచ్చింది. ఇంక ఓవరాల్గా మార్కెట్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు Byadigi మార్కెట్కు దగ్గర దగ్గర మనకు డబ్బీ చూసుకుంటే ఈరోజు 68,000 టాప్ ఉంది. ఈరోజు 20,000 కానించి 68,000 వరకు ఉంది. చాలామంది అమ్ముకోవాలా వద్దా అంటా ఉన్నారు. మంచి రేట్ అన్న, నాకు తెలిసినంత వరకు ఇంకా హై రేట్ వస్తుంది ఆలోచన దయచేసి చేయొద్దు. ఒకవేళ వచ్చిందనుకోండి, మనకి ఈరోజు వచ్చింది మంచిది అనుకోండి, చాలా రకాలుగా వాడుకోవచ్చు, దాన్ని తీసుకెళ్ళి ఏదో దాంతో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు చాలా వరకు. ఎందుకంటే మీకు 50 ఇప్పుడు 20,000 కానించి అంటే క్వాలిటీ లోయెస్ట్ ఉన్న ప్రైస్ మాత్రమే ఆ విధంగా వేయడం జరుగుతూ ఉంటుంది. డీలక్స్ వెరైటీలు కొంచెం మీడియం బెస్ట్ రకాలైన 40,000 వరకు వేస్తూ ఉన్నారు. కొంచెం ఆలోచన చేయండి. ఎందుకంటే డబ్బీ కడ్డీ మంచి రేట్ ఇది. చాలా వరకు రైతుకు మొన్నటిదాకా 30,000 టచ్ అయితే చాలేమో లేకపోతే అనుకున్నారు, అటువంటిది 55,000 వరకు వెళ్తుంది. అది కొంచెం గమనించండి. ఎందుకంటే తేజ మొన్నటిదాకా నా 16,000 వెళ్తే చాలు అమ్ముకుందామని ఆలోచనలు చాలామంది ఉన్నారు. 19,000, 18,000కు వచ్చినా సరే, 21,000కి పోయినా సరే ఇంకా సాటిస్ఫాక్షన్ అవ్వట్లేదు రైతు. సాటిస్ఫాక్షన్ ఎంతవరకు మార్కెట్ దమ్ము ఎంతవరకు అనంటే ఈ సంవత్సరం ఇంత సరుకు తగ్గితే కూడా మార్కెట్ పెరగడానికి చాలా టైం పట్టింది. ఇంత సరుకు ఇంత తగ్గితే, ఇంత విస్తీర్ణం తగ్గితే, ఇంత వైరస్ అటాక్ తగ్గితే, ఇంత విల్ట్ వస్తే కూడా మార్కెట్ పెరగడానికి చాలా టైం పడుతూ ఉంది. నెక్స్ట్ ఇయర్ చూడండి, ఒక్కొక్క ఊర్లో విపరీతంగా వేయాలని ఆలోచన ఉన్నారు. అది కూడా రైతులు, వ్యాపారస్తుల మనసులో అది కనిపిస్తూ ఉంది. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ పరిస్థితి ఏమవుతుందో, ప్రస్తుతానికి మనం ఈ విధంగా పెంచుకుంటా పోతే ఏ విధంగా జరిగిద్దో ఆలోచన కూడా జరుగుతూ ఉంటుంది. కొంచెం గుర్తులో పెట్టుకోండి. ఖచ్చితంగా వ్యాపారస్తుల చేతిలో సరుకు పెట్టండి, మీ చేతిలో దయచేసి ఉంచుకోవద్దు. నేను చెప్పేది ఓన్లీ Byadigi రైతులకే, గుంటూరు రైతులకి అది మీ వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే ప్రస్తుతానికైతే ఇది కొంచెం హై రేట్లో ఉంది కాబట్టి చెప్తా ఉన్నా. 2043 కూడా మంచి రేటు ఉంది, చెప్తా దాని గురించి కూడా. డబ్బీ అయితే ప్రస్తుతానికి మనకు 68,000 వరకు టాప్ ఉంది, 20,000 కానించి క్వాలిటీ వైజ్ నడుస్తూ ఉంది. కడ్డీ చూసుకుంటే కూడా మనకు దగ్గర దగ్గర 60,000 వరకు అది కూడా నడుస్తూ ఉంది. 58, 59, 60,000 వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. దాన్ని బట్టి మనము ఏ విధంగా ఫాలోఅప్ చేసుకుంటే మనకు మంచి జరుగుతుందనే ఆలోచనతోటి మీరు వెళ్ళండి. దయచేసి మంచి రేటు డబ్బీ కడ్డీ 2043 కూడా ఎక్సలెంట్ రేట్ నడుస్తూ ఉంది. ఈరోజు కూడా దగ్గర దగ్గర మనకు 35,000 వరకు, 36,000 వరకు కూడా వేయడం అయితే జరుగుతుంది. టాప్ మోస్ట్ రకాలన్నీ కూడా 40,000 కూడా కొన్ని కొన్ని చోట్ల 38 కూడా వేయడం అయితే జరుగుతుంది. 2043 చూసుకుంటే అన్న 35 టాపు, డీలక్స్ సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం కొంచెం 40 ఎక్కడో చోట చూడడం అయితే జరుగుతూ ఉంది. మనకు అన్న మొన్నటిదాకా 20,000 25,000 టచ్ అయితే చాలు అనుకున్న చాలామంది కూడా దగ్గర దగ్గర 35,000కు మళ్ళీ రీచ్ అయింది. దాన్ని మనసులో పెట్టుకొని చాలా వరకు బయటికి రావడానికి ట్రై చేయండి. 5531 కూడా మొన్నటిదాకా 13, 16, 13, 16, 13, 16 3 సంవత్సరాలు అదే విధంగా ఉంది. ప్రస్తుతానికి 24, 25 ఆ రేంజ్లోకి వస్తూ ఉంది. దాన్ని బట్టి మీరు అసలు మనం మార్కెట్ ఎంతవరకు వెళ్తే అంటే 10,000 పెరిగితే కూడా అమ్మడానికి రైతు ముందుకు రావట్లేదు, చాలా వరకు ఇంకా మాకు ఇంకా గిట్టుబాటు రావట్లేదు అంటే అది మీ వ్యక్తిగత అభిప్రాయం. డీడీలు కూడా మొన్నటిదాకా 12,000 ఉన్నాయి, అటువంటిది ఏకదమ్మున 24, 25,000 వరకు వచ్చింది. 5531 కూడా 24 ఈరోజు వేశారు. అది కొంచెం చాలా వరకు అన్న రైతులు అమ్ముకోవడానికి ట్రై చేయండి. దయచేసి వెయిట్ చేయొద్దు, తేమ ఎక్కువ వేసుకొని తీసుకెళ్ళొద్దు. మీ మంచి కోసమే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా తాలు కడ్డీ 9,000 కాంచి 10,000, 5531 తాలు 9,000 కాంచి 12,000, కలగలుపుల తాలు అయితే మాత్రం 13,000 కాంచి 15,000. ఒరిజినల్ డీలక్స్ వెరైటీలు ఒక నెల వరకు కూడా మనకు ఆ రేట్లో లేవు. ఒరిజినల్ 15,000 వరకు ఉండేటి. ఇప్పుడు కలగలుపులే మనకు 15,000 వరకు వేస్తూ ఉన్నారు. రైతుకు మంచి రేట్ అన్నా కొంచెం దాన్ని బట్టి ఫాలో అవ్వండి. మనకు 2043 కొత్త ఏసీ రకాలు కూడా దగ్గర దగ్గర 35,000 వరకు వేస్తూ ఉన్నారు. దాన్ని బట్టి మీరు అమ్ముకోవడానికి ట్రై చేయండి. కడ్డీ Byadigi కూడా మనకు 38,000 కానించి 41,000 వరకు కూడా, 20,000 కానించి అన్న 41,000 వరకు కూడా వేయడం అయితే జరుగుతుంది. మనకు డబ్బీ కూడా దగ్గర దగ్గర అదే రేటు 45,000 వరకు కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది.
ఇంకా 5531 కూడా దగ్గర దగ్గర మనకు 18, 20 ఆ రేంజ్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా ఖమ్మం విషయానికి వచ్చేసరికి మనకు ఈరోజు జెండా పాట 19,000 వేసారన్న. ఎక్కువ శాతం ఈరోజు మనం 17 నుంచి 18,500 వరకు మాత్రమే అనుకోవాలి. తాలు కూడా దగ్గర దగ్గర మనకు 10 నుంచి 12,000 వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా వరంగల్ విషయానికి వచ్చేసరికి మనకు 12,000 బస్తాలు కొత్త వేస్తే తేజాలు 16,000 కాంచి 17,500 వేశారు. 341 19,000 కాంచి 21,000 వేశారు. నేను చెప్పేది ఏసీ రకాలన. వండర్ హాట్లు అయితే 24,000 కాంచి 29,000, దీపిక 24,000 కాంచి 26,000, కొత్త 7,000 వచ్చినాయి మనకు. తేజ 16,000 కాంచి 19,000 వేశారు. 341 22,000 కాంచి 26,000, వండర్ హాట్లు 25,000 కాంచి 31,000, నెంబర్ 5 22,300, ఎల్లో మిర్చి 39,000. నెక్స్ట్ మార్కెట్ అయితే మాత్రం అక్కడ ఫిబ్రవరి 2వ తారీఖు అంటున్న ఓపెను. గుంటూరులో కొత్త ఏసీ రకాలు అయితే మాత్రం ఈరోజు 55,000 బస్తాలు వస్తే తేజాలు 16,000 కాంచి 18,000, ఎక్కువ శాతం 17,500 మాత్రమే వేశారు. 355 Byadigi అయితే మాత్రం ఈరోజు 18,000 కాంచి 21,000. మొన్నటిదాకన్నా 15, 16 ఉన్నది 21,000కి వచ్చింది. అమ్ముకోవడానికి ట్రై చేస్తా ఉండండి. నేను ఎందుకు చెప్తున్నానో కూడా మీరు అర్థం చేసుకోవాలి. డీలక్స్ వెరైటీలు అయితే 23,000 కూడా వేశారు. 5531 18,000 కాంచి 21,000, 2043 24,000 కాంచి 29,000, నెంబర్ 5 18,000 కాంచి 21,000, 341 19,000 కాంచి 22,000, 334 సూపర్ 10 18,000 కాంచి 22,000, డీలక్స్ 22,500, ఆర్మూర్ 16,000 కాంచి 17,000, రోమి 26 16,000 కాంచి 18,000, క్లాసిక్ 16,000 కాంచి 17,500, తేజ తాలు 10,000 కాంచి 11,500, కొన్ని రకాల తాలు 8,000 కాంచి 11,000. కొత్త 60,000 బస్తాలు వస్తే తేజాలు 16,000 కాంచి 18,000, 355 Byadigi 18,000 కాంచి 21,000, సింజెంటా 5531 18,000 కాంచి 21,000, డీడీలు 23,000 కాంచి 25,000, 341 23,000 కాంచి 25,000, పాల రకాలు 21,000 కాంచి 22,500, 273 కుబేరా 18,000 కాంచి 21,000, 334 సూపర్ 10 19,000 కాంచి 22,000, ఆర్మూర్ 16,000 కాంచి 17,000, రోమి 26 16,000 కాంచి 18,000, షార్పుల విషయానికి వచ్చేసరికి 16,000 కాంచి 17,000, బంగారం 18,000 కాంచి 20,000, డీలక్స్ 20,500 21,000, బుల్లెట్లు 18,000 కాంచి 20,000, డీలక్స్ 21,000, ఎల్లో మిర్చి 35,000 కాంచి 45,000, తేజ తాలు 11,000 కాంచి 13,000, కొన్ని రకాలు 9,000 కాంచి 11,000, సీడ్ తాలు 12,000 కాంచి 15,000. మార్కెట్ అయితే మాత్రం ఒక 1,000 రూపాయలు స్లోగా కనిపిస్తూ ఉంది. ఇది ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.